జైస్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ జెండా పండుగను రాష్ట్ర వ్యాప్తంగా ఆ సంఘ కార్మిక నాయకులు నిర్వహించనున్నారు. ప్రతి కార్మిక వాడ, సంస్థ, పరిశ్రమ కార్మికుని ఇంటిపై జెండాను ఎగురవేసి కార్మికుల హక్కులు, సంక్షేమం తదితర అంశాలపై అక్కడ చర్చించనున్నారు. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ జెండాను కాసాని శ్రీనివాసరావు గౌడ హైదరాబాద్లోని మెట్టుగూడ పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. కార్మికుల హక్కుల కోసం జై స్వరాజ్ పార్టీ పోరాడుతుందని కాసాని అన్నారు. ఆ సంఘటిత కార్మికులు సమస్యను ప్రభుత్వాలు పరిష్కరిస్తే పేదరిక నిర్మూలనకు దారులు పడతాయని తెలిపారు. ఇక కార్మికుల హక్కుల కోసం పోరాటాలు చేస్తూ ప్రతి కార్మికుడి ఇంటిపై జెండాను ఎగురవేసి జెండా పండుగ నిర్వహిస్తామని జేఎస్టీయూసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గోలుకొండ రత్నం తెలిపారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. ఈరోజు చాలా శుభకరమైనటువంటి రోజు. జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ జెండా రూపకల్పన ఆవిష్కరణ ఈరోజు జరిగింది. ఈ జెండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రానికి, ప్రతి పల్లెకి క్రమేణా వెళ్ళాలని జై స్వరాజ్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఇది వెళ్తుంది, పక్కా ప్రతి గొంతు దగ్గరికి చేరుకుంటుంది. ఇదే క్రమంలో జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం గారు, కార్యదర్శి మాటూరు కృష్ణమోహన్ గారు, మరో అధ్యక్షుడా మీరు ఉపాధ్యక్షులు సుగూరు శ్రీనివాస్ గారు, మరో కార్యదర్శి గోల్కొండ లక్ష్మీనారాయణ గారు, జై స్వరాజ్ ట్రే పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్ గారు, మిగతా పార్టీ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ యొక్క కార్యక్రమాలు ఈ రోజు నుంచి నిరంతరాయంగా జరుగుతాయి. దానికి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ జెండా పండుగని నామకరణం చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుల అడ్డా దగ్గరికి, కార్మిక నాయకుల దగ్గరికి, కార్మిక పరిశ్రమల దగ్గరికి, పని ప్రాంతాల వద్దకి కార్మికులే జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ రాష్ట్ర కార్యవర్గము వారు తయారు చేసినటువంటి టీము అక్కడికే కార్మికుల వద్దకే, కార్మికుల నాయకుల వద్దకే, కార్మిక సంఘాల వద్దకే, పరిశ్రమల వద్దకే, పని ప్రాంతాల వద్దకే వెళ్ళి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేస్తారు. ఇది చాలా శుభద శుభకరమైనటువంటి కాన్సెప్టు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఇంకొకటి, ప్రతి కార్మిక నాయకుని ఇంటి వద్ద, ఇంటి పైన జెండా ఆవిష్కరణ కార్యక్రమం నడుస్తుంది. ఇది నిరంతరాయ కార్యక్రమం. ఇరు రాష్ట్రాల్లో, తెలంగాణలో ప్రతి పల్లెకి, ప్రతి ఇంటికి ట్రేడ్ యూనియన్ పనిచేసే ప్రతి కార్మికుని ఇంటికి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ జెండా పోతుంది. జెండా పండుగ మహోత్సవానికి రూపకల్పన చేసినటువంటి గోల్కొండ రత్నం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మికులందరూ పాల్గొనాలని కోరుతున్నాం. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.